నమస్తే, welcome to DY news.
అకాల వర్షాల వలన భయభ్రాంతులకు గురవుతున్న రైతులు. vikarabad జిల్లాలో ఉదయం పూట భగభగ మండుతున్న ఎండలు, మధ్యాహ్నమైతే వర్షం. vikarabad పట్టణంలో కురుస్తున్న వర్షం కొత్తగాడి దగ్గర ట్రాఫిక్ జామ్, రోడ్డుకు అడ్డంగా విరిగిపడ్డ చెట్లను తొలగిస్తున్న అధికారులు. ఇంకా పలు ప్రాంతాల్లో విరిగిపడ్డ చెట్లు, అలాగే మామిడి రైతులు దిక్కుతోచని పరిస్థితి. ఈ అకాల వర్షం వల్ల మామిడి రైతులు అదేవిధంగా వివిధ రకాల పంటలు వేసిన రైతులు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. వివిధ రకాల పంటలు వేసిన రైతులను, మామిడి రైతులను అందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న రైతులు.
మనం కూడా వీడియో తీసుకున్నాం.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.